Power star pawankalyan నటించిన హరిహర వీరమల్లు జూలై ట్వంటీ ఫోర్త్న భారీ అంచనాల నడుమ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కానీ థియేటర్లోకి అడుగుపెట్టిన వెంటనే ఈ సినిమా మిశ్రమ స్పందనని ఎదుర్కొంది. కథనం, దర్శకత్వం, ముఖ్యంగా కోర్ ఎమోషన్ ప్రజెంటేషన్స్పై ప్రేక్షకుల నుంచి విమర్శలు వినిపించాయి. రెండో భాగం చాలా నెమ్మదిగా సాగిందని కూడా పలువురు పేర్కొన్నారు. మొదట ఈ ప్రాజెక్ట్ని క్రిష్ జాగర్లమూడి రూపొందిస్తుండగా తరువాత జ్యోతి కృష్ణ డైరెక్షన్ బాధ్యతలు తీసుకోవటం సినిమాకు ప్రతికూలంగా మారిందని అభిమానులు భావిస్తున్నారు. అనుభవం తక్కువగా ఉండటం, స్టార్ హీరో ఇమేజ్ని సరిగా హ్యాండిల్ చేయలేకపోవటం వంటి అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కంటెంట్ పరంగా పెద్ద లోపం లేకపోయినా సినిమాకు ప్రధానంగా దెబ్బతీసింది విజువల్ ఎఫెక్ట్స్ నాణ్యత. రెండు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో రూపొందించినప్పటికీ విజువల్ ఎఫెక్ట్స్ చిన్న సినిమాల స్థాయికి కూడా చేరలేదని అభిమానులు నిరాశ చెందుతున్నారు. ఈ లోపం బాక్సాఫీస్ కలెక్షన్స్పై కూడా తీవ్ర ప్రభావం చూపించింది. ఇప్పుడేమో ఈ చిత్రం ఆగస్టు ఫిఫ్టీన్త్న అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుందని సమాచారం. అంతేకాకుండా థియేటర్లో చూపించిన కొన్ని కొత్త సన్నివేశాలు, మెరుగుపరిచిన విజువల్ ఎఫెక్ట్స్ని కూడా OTT వర్షన్లో జోడిస్తున్నారని తెలుస్తోంది. ఈ అప్డేట్స్ సినిమా అభిమానులకి ఒక కొత్త అనుభూతి కలగొచ్చని ఫిలిం వర్గాలు చెప్తున్నాయి. మరి ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే మీ ముందుకు వస్తూ ఉంటాయి. Thank you for watching.